హాయ్ అండి. 2025 జనవరి 14వ తేదీన సంక్రాంతి పండగ రాబోతుంది. ఈ సంక్రాంతి పండగ రోజు లేదా లోపు ఈ రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, తరతరాలకు తరగని ఆస్తి వస్తుంది. కూర్చొని తిన్న తరగని ఆస్తి వస్తుంది. సంక్రాంతి పండగను అందరూ పెద్ద పండగలా భావిస్తారు. సంక్రాంతి పండగను మొత్తం 3 రోజుల పాటు జరుపుకుంటారు. భోగి, సంక్రాంతి, కనుమ ఈ 3 రోజులను కలిపి సంక్రాంతి పండగ జరుపుకుంటూ ఉంటారు. అయితే ఈ సంక్రాంతి పండగ సందర్భంగా రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, ధనం దూసుకుంటూ వస్తుంది. తిరుగులేని రాజయోగం పడుతుంది. సంపాదన విపరీతంగా పెరుగుతుంది. మీ జీవితం మారిపోతుంది. జాతకంలోని దోషాలన్నీ పోతాయి. మీ jathakam మారిపోతుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మనశ్శాంతి కలుగుతుంది. అన్ని విధాలుగా మీ జీవితం బాగుంటుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. కాబట్టి సంక్రాంతి రోజు అందరూ ఈ రెండు వస్తువులను కొని తెచ్చుకోండి. సోమవారం, మంగళవారం, బుధవారం ఈ 3 రోజులు భోగి, సంక్రాంతి, కనుమ పండుగలు వస్తాయి. ఈ 3 రోజులు ఎప్పుడైనా సరే ఈ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోవచ్చు. అలా తెచ్చుకోవడం వలన మీ ఇంటికి మంచి జరుగుతుంది. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఎంతటి పేదవాడైనా సరే కుబేరుడిగా మారిపోతాడు. ఐశ్వర్యం వస్తుంది. మరి ఇంతకీ ఈ సంక్రాంతి లోపు లేదా సంక్రాంతి రోజు ఏ రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే కోట్లు దూసుకు వస్తాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇదే తరుణంలో సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. ఆ సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడాన్నే మకర సంక్రాంతి అంటారు. సంక్రాంతి లేదా సూర్యుడు ఒకే రాశి నుంచి మరొక రాశికి అడుగు పెట్టడాన్ని ఈ మకర సంక్రాంతి అంటారు. ఈ 12 రాశుల్లో సంచరించే సూర్యుడు పుష్యమాసం మకర రాశిలోకి అడుగు పెడతాడు. మకర సంక్రాంతితో ఉత్తరాయణ పుణ్యకాలం మొదలవుతుంది. ఈ రోజు నుంచే స్వర్గ ద్వారాలు తెరిచి ఉంటాయని puranalu చెబుతున్నాయి. సంక్రాంతి తెలుగువారికి అతి ముఖ్యమైన పండుగ. అంతేకాదు, ఈ పర్వదినం భారతదేశంలో చాలా ప్రాంతాలలో ముఖ్యమైనది. అందుకే దీనిని తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటకలో సంక్రాంతి అని, తమిళనాడులో పొంగలి, ఈ గుజరాత్లో మకర సంక్రాంతి అని, పంజాబ్లో, హర్యానాలో లోరీ అని పిలుస్తూ మరికొన్ని రాష్ట్రాల్లో మాజీ అని పిలుస్తూ ఉంటారు. ఏదైనా ఈ పండుగకు సందర్భాన్ని, సంతోషాన్ని కారణాలు ఉన్న చోటే ఒకటి. ఎక్కడైనా ఇది రైతుల పండగే. ఎడ్ల బండుల మీద ధాన్యం ఇంటికి చేరేసరికి రైతుల కళ్ళల్లో ఆనందం మెరుస్తుంది. అందుకే ఆనందంతో మెరుస్తూ ఉంటుంది. అందుకే ఆ రోజులు నిజాన్ని పంచుకునే 3 రోజులు పండగను. ఈ పండుగను పెద్దల పండగ అంటారు. సంక్రాంతి సందర్భంగా కోళ్ల పందాలు, ఎడ్ల పందాలు నిర్వర్తిస్తారు. గాలిపటాలు కూడా ఎగరవేస్తాడు. 3 రోజులు కూడా ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానం చేసుకొని కొత్త బట్టలు ధరించాలి. లేతగా లేదా శుచిగా ఉన్న ఉతికిన బట్టలు ధరించాలి. అలాగే ఈ 3 రోజులు గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. మామిడి తోరణాలు కట్టుకోవాలి. ముఖ్యంగా సంక్రాంతి రోజు 2 పాల చుక్కలను చల్లటం వలన లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. కనుక సంక్రాంతి రోజున అందరూ గుమ్మం మీద 2 పాల చుక్కలను చల్లండి, కష్టాలు తొలగించుకోండి. అదే సంక్రాంతి రోజు అందరూ ఏదో ఒక పాలతో చేసిన తీపి పదార్థాన్ని తినండి. అంటే పాలతో చేసిన ఏదో ఒక తీపి పదార్థం తయారు చేసి దాన్ని మీ ఇంటి దైవానికి నివేదన చేసి ఆ తర్వాత కుటుంబం అంతా కూడా ప్రసాదంగా తినాలి. తీపి పదార్థం చేయలేని వారు జస్ట్ పాలల్లో బెల్లం కానీ పంచదార కానీ కలిపి దేవుడికి నివేదన చేసి ఆ తర్వాత ఆ పాలను తీర్థంగా తీసుకుంటే చాలు. మళ్ళీ సంవత్సరం వరకు మీ ఇంటిపై దేవుడి అనుగ్రహం ఉంటుంది. ముందు దీపారాధన చేయాలి. దీపారాధన ఆవు నెయ్యితో చేయాలి. ఆవు నెయ్యి లేకపోతే నువ్వుల నూనెతో అయినా సరే దీపారాధన చేసుకోవచ్చు. అలా దీపం పెట్టుకొని ఆ తర్వాత ఒక యాలుక్కాయను వెయ్యాలి. ఈ యాలుక్కాయ వేసి దీపం పెట్టడం వలన మంచి ఫలితం ఉంటుంది. భగవంతునికి దీపం చేరుతుంది. మీకు ఇంకా అంత మంచి జరుగుతుంది. ఇక ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా 2 వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ పండగ చాలా పెద్ద పండగ గనుక ఈరోజు గుర్తు పెట్టుకొని యాలకులను కొని తెచ్చుకోవాలి. అంటే ఒక పెద్ద యాలకులను తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. చిన్న యాలకుల ప్యాకెట్ అంటే 5 రూపాయలు పెడితే యాలకుల ప్యాకెట్ వచ్చేస్తుంది కదా, ఆ యాలకుల ప్యాకెట్ను కొని తెచ్చుకున్న సరిపోతుంది. ఇలా తెచ్చుకోవడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, దరిద్రం పోతుంది, మీకు ఉండే కష్టాలు పోతాయి, ధన సమస్యలు పోతాయి, ధనం మీ వైపు దూసుకు వస్తుంది. యాలుక్కాయలు కొని తెచ్చుకొని వాటి నుండి ఒక యాలుక్కాయలను తీసి దేవుడి ముందు పెట్టిన దీపంలో వెయ్యండి. అలా ఈ రోజు వేస్తే వంటల్లో కూడా యాలుక్కాయను వేయండి. ఈ రోజు యాలుక్కాయ వేసిన ఆహారం తింటే చాలా మంచిది. అసలు మీరు ఏ వంటలు వండకపోతే ఈరోజు మీరు వండుకునే అన్నంలో ఒక యాలుక్కాయను వేసి ఆ అన్నాన్ని తింటే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. స్పెషల్గా ఏమైనా వండితే ఆ వంటల్లో యాలుక్కాయను వేసి వేసి వండితే చాలా మంచి అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈరోజు యాలక్కాయను ఇంటికి తెచ్చుకోవడం వలన మన జీవితంలో ఉండే అనేక రకాల బాధలు తొలగిపోతాయి, మంచి ఫలితం వస్తుంది. అంతేకాదు, ఈరోజు యాలక్కాయలను ఆహారంగా తినటం వలన రోగాలు తగ్గుతాయి. కనుక అందరూ కూడా ఈ రోజు అనగా సంక్రాంతి రోజు తప్పనిసరిగా యాలక్కాయలను ఇంటికి కొని తెచ్చుకోండి. ఇక రెండవ వస్తువు ఏమిటి అంటే ఎర్రటి గాజులు. ఈ సంక్రాంతి రోజున ఎర్రటి ఎర్రటి రంగులో ఉండే మట్టి గాజులను కొని ఇంటికి తెచ్చుకొని ఆ గాజులను దేవుడి ఫోటో ముందు పెట్టి ఆ తర్వాత సగం గాజులు ఇంటి ఇల్లాలు తీసుకొని మిగిలిన సగం ఆడపడుచులకు కానీ, తోటి కోడళ్ళకు కానీ, ఎవరు లేకపోతే ఇంటి చుట్టుపక్కల ఉండే స్త్రీలకు కానీ ఇస్తే నిండు నూరేళ్ల సౌభాగ్యం కలుగుతుంది, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ ఇష్టాన్ని బట్టి డజన్, అర డజన్ ఇలా గాజులను అయినా ఎన్ని గాజులైనా సరే తెచ్చుకోవచ్చు. అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది, అద్భుతమైన ఫలితాలు జరుగుతాయి. ఎర్రటి ఎర్రటి గాజులు మనకు అదృష్టాన్ని కలిగిస్తాయి. నాలుగు వైపుల నుండి డబ్బు వచ్చేలా ధన ఆకర్షణ పెరుగుతుంది. ధనం మన ఆకర్షింపబడేలా గాజులు ఉపయోగపడతాయి. కాబట్టి సంక్రాంతి రోజు ఎర్రటి రంగు గాజులు తెచ్చుకోండి. తెచ్చుకొని ఆ గాజులను పూజ గదిలో దేవుడు ఫోటో ముందు పెట్టండి. ఆ తర్వాత ఆ గాజులను ఇంటి ఇల్లాలు సగం చేతికి వేసుకొని మిగిలిన సగం గాజులను ఎవరైనా సరే పుణ్య స్త్రీకి ఇవ్వండి. ఇలా చేయటం వలన యజమాని సంపాదన పెరుగుతుంది, మంచి అభివృద్ధి ఉంటుంది. కాబట్టి సంక్రాంతి రోజు తప్పనిసరిగా గాజులను కొని ఇంటికి తెచ్చుకోండి. సంక్రాంతి రోజు జీలకర్రను కూడా ఇంటికి కొని తెచ్చుకోవచ్చు. లక్ష్మీదేవి స్వరూపం అని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కనుక ఈ రోజు చిన్న జీలకర్ర ప్యాకెట్ను కొని తెచ్చుకుంటే సర్వదరిద్రాలు పోతాయి, అనారోగ్య సమస్యలు పోతాయి. ఈ రోజు జీలకర్ర ఇంటికి తెచ్చుకుంటే కోట్లు దూసుకువస్తాయి, పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇలా తెచ్చుకున్న జీలకర్రను అంటే ఒక స్పూన్ అంత జీలకర్రను గ్లాసుడు నీటిలో వేసి గ్లాసుడు నీటిని మీ ఇంటి వంట గదిలో ఈశాన్య మూలన పెట్టి 24 గంటల పాటు అలా వదిలేయండి. ఆ తర్వాత దానిని తీసి సింకులో పోసేయండి. ఇలా పెట్టడం వలన నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది, దరిద్రం వదిలిపోతుంది. ఇలా ఈరోజు జీలకర్రను తెచ్చుకొని ఈ జీలకర్ర పరిహారం చేసుకోవచ్చు, లేదా వంటల్లో వాడుకోవచ్చు. మీరు వంట గదిలో పెట్టుకొని వంటల్లో వాడుకోవచ్చు. మీరు ఏం చేసుకున్నా పర్వాలేదు, కానీ ఈరోజు జీలకర్రని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకోవడం వలన అద్భుతమైన అద్భుతాలు జరుగుతాయి. మీ జీవితం మారిపోతుంది, ఐశ్వర్యం వస్తుంది, సంపదలు పెరుగుతాయి. యాలుక్కాయ, ఎర్ర గాజులు, జీలకర్ర ఈ మూడు వస్తువులను నుండి మీరు ఏ రెండు వస్తువులు అయినా సరే కొని ఈ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. అద్భుతంగా అద్భుతాలు జరుగుతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది, సంపద అనేది పెరుగుతుంది, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఆ రిజల్ట్ చూసి మీరే షాక్ అయిపోతారు. లక్ష్మీదేవి కటాక్షం పెరుగుతుంది. కనుక సంక్రాంతి సందర్భంగా ఈ మూడు వస్తువుల నుండి ఏదో రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోవడం మర్చిపో.